కార్తీక మాసం మరియు శివ మహిమ ఒక పవిత్ర కథ. ఒకప్పుడు హిమాలయ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సత్యవ్రతుడు అనే బ్రాహ్మణ బాలుడు నివసించేవాడు. అతడు శివభక్తుడు కాదు, కాని మనసులో మంచితనం ఉండేది. పాపం, పుణ్యం అంటే ఏమిటో కూడా తెలియని అమాయకుడు. ఒకసారి అతని గ్రామానికి పండితులు వచ్చారు. వారు ప్రజలకు ఉపదేశం చేశారు. గ్రేటర్ దేన్ కార్తీక మాసం వచ్చింది. ఈ మాసంలో శివుడు లింగరూపంలో భక్తులను ఆశీర్వదిస్తాడు. ఎవరు దీపం వెలిగించినా వారు పాపాల నుండి విముక్తి పొందుతారు. సత్యవ్రతుడు ఆ మాట విన్నాడు, కాని అతని వద్ద నూనె, వత్తి లేవు. అయినా కూడా తన చేతిలో ఉన్న కొద్దిపాటి నెయ్యి తీసుకొని ఒక చిన్న దీపం వెలిగించాడు. అతడు ఆ దీపం ముందు చెప్పాడు, గ్రేటర్ దేన్ ఓ మహాదేవా, నాకు పూజా సామాగ్రి లేదు, నా మనసులో ఉన్న భక్తిని స్వీకరించు. ఆ రాత్రి గాలి బలంగా వీచింది. దీపం ఆరిపోతుందేమో అనిపించగానే సత్యవ్రతుడు తన వస్త్రంతో దీపాన్ని కాపాడాడు. అతడు దీపం ఆరిపోకుండా చివరివరకు రక్షించాడు. అది శివుడి దృష్టిలో భక్తి పరీక్ష అయింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ రాత్రే శివుడు పార్వతీదేవితో కలిసి ప్రత్యక్షమయ్యాడు. పార్వతీదేవి అడిగింది, గ్రేటర్ దేన్ ప్రభో, ఒక చిన్న దీపం వెలిగించిన ఆ బాలుడికి ఇంత ఆనందం ఎందుకు ఇస్తున్నారు? శివుడు చిరునవ్వుతో అన్నాడు, గ్రేటర్ దేన్ దేవి, కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించడం అంటే సహస్ర యజ్ఞాలు చేసినంత పుణ్యం. ఆ దీపం కాంతి నా హృదయాన్ని తాకింది. సత్యవ్రతుడు చేసిన ఆ చిన్న కృషి అతని 7 జన్మల పాపాలను క్షమించింది. ఆశీర్వదించి శివుడు అతనికి జ్ఞానం, ఐశ్వర్యం మరియు భక్తి ఇచ్చాడు. అతడు తరువాత కాలంలో మహానుభావుడై అనేక మందికి శివభక్తిని పరిచయం చేశాడు. కార్తీక మాసం ప్రాముఖ్యత. ఈ కథ తర్వాత దేవతలు శివుడిని అడిగారు, గ్రేటర్ దేన్ ప్రభో, భూమిలో నీకు ఇష్టమైన మాసం ఏది? శివుడు అన్నాడు, గ్రేటర్ దేన్ కార్తీక మాసమే నాకు అత్యంత ప్రీతికరం. ఈ మాసంలో నా పేరు జపించేవారు, దీపం వెలిగించేవారు, నదిలో స్నానం చేసేవారు అందరూ శివలోకాన్ని పొందుతారు. ఈ మాసంలో చేయవలసిన పూజలు: ప్రతి ఉదయం స్నానం చేసి ఓం నమః శివాయ జపం చేయాలి. బిల్వపత్రాలు సమర్పించాలి. ఒక్క బిల్వపత్రం సమర్పించినా 1,00,000 బిల్వాలు సమర్పించిన ఫలితం లభిస్తుంది. సాయంత్రం దీపం వెలిగించాలి. ఇంటి ముందు, తులసి చెట్టు వద్ద లేదా శివాలయంలో. సోమవారాలు ప్రత్యేకం. ఉపవాసం చేసి పాలు లేదా ఫలాహారం తీసుకోవాలి. శివక్షేత్ర దర్శనం, వీలైతే శివాలయంలో జలాభిషేకం చేయాలి.
ఫలితాలు: సంతానం కలగడం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. పాపాలు నశిస్తాయి, పితృదోషాలు తొలగుతాయి. శివలోకం లేదా మోక్షం లభిస్తుంది. మనసు ప్రశాంతం అవుతుంది. ముగింపు సందేశం: కార్తీక మాసం అనేది శివుడి కృపకు ద్వారం. ఈ నెలలో భక్తి, దీపం, జలాభిషేకం, శివనామస్మరణ ఇవన్నీ కలిపితే జీవితం పవిత్రమవుతుంది. గ్రేటర్ దేన్ శివోహం, నేను శివుడిలో భాగమే అని భావనతో ఈ మాసాన్ని జరుపుకోవడం అత్యంత పవిత్రం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.